Welcome to Star9 News.
Mega డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన నగరి నియోజకవర్గ పరిధిలోని 109 మంది అభ్యర్థులను పుత్తూరు ఫంక్షన్ హాల్ నందు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉద్యోగాలు సాధించిన వారిని శాలువా కప్పి సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీలోనే విద్యారంగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని, నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత కేవలం 150 రోజుల్లో డీఎస్సీ ప్రక్రియ పూర్తి చేసి రికార్డు సృష్టించామని, ఇది తమ ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమని తెలిపారు. ఈ డిఎస్సిని ప్రక్రియను పూర్తి పారదర్శకతతో నిర్వహించామని, ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా చూశామని స్పష్టం చేశారు.
రాష్ట్రం మొత్తం మీద 16,000 పైచీలుక డిఎస్సి ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఎన్నడూ లేని గత 20 సంవత్సరాలుగా ఎవరూ చేయని పని ఇవాళ మెగా డిఎస్సి పేరుతో మనం చేశాం. అందరం కూడా నియామక పత్రాలు ఇచ్చేసి ఇవాళ ప్రతి ఒక్క పాఠశాలను కూడా మంచి పాఠశాలలు ఉండాలి, ప్రతి ఒక్క క్లాస్ రూమ్కి ఒక టీచర్ ఉండాలి, మంచి విద్యను అభ్యసించాలి, మంచి విద్యాబోధన ఉండాలి, మంచి కాలేజీల్లో స్కూళ్ళు కూడా మంచి ప్రక్షాళన చేయాలని చెప్పి మంచి సదుద్దేశంతో ఇవాళ naralokesh గారు యావత్ విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా అడుగులేస్తా ఉన్నారు. ఖచ్చితంగా దాంట్లో భాగంగానే మెగా డిఎస్సి ద్వారా 16,000 పై చీలుక రిక్రూట్మెంట్ చేశారు. అదే నిజంగా చెప్పాలంటే మేము ఎలక్షన్ క్యాంపెయిన్ పోయినప్పుడు చాలా మంది నిరుద్యోగులు చెప్తా ఉండేవాళ్ళు, ఎప్పుడు డిఎస్సి వస్తుంది, మేము 20 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాం, 20 సంవత్సరాలుగా మాకు అవకాశమే రావడం లేదు, బీడీలు చదివి ఉన్నాం, ఎంఈడీలు చదివి ఉన్నాము, నమ్మకం గవర్నమెంట్ ప్రభుత్వం మీద నమ్మకంతో అని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. కానీ ప్రతిసారి కూడా 20 సంవత్సరాలుగా లేనిది ఇవాళ ఒకేసారి మెగా డిఎస్సి 16,000 పైచీలకు ఉద్యోగాలు భర్తీ చేశారు. అది కేవలం ఒక నిజంగా చెప్పాలంటే naralokesh గారు ఆ రోజు పాదయాత్ర ఇచ్చిన మాట హామీ ప్రకారం వాళ్ళు చేశారని చెప్పడానికి ఏమాత్రం కూడా సంకోచం అవసరమే లేదు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఫస్ట్ సంతకాన్ని డిఎస్సి మీద పెట్టి ఇవాళ దాన్ని కార్యసాధన చేశారు. ఖచ్చితంగా అభినందిస్తున్నాం. అలాగే మన రాష్ట్రంలో ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ అంటే ఎక్కువ మంది బడుగు బలహీన విద్యార్థులు చదువుతున్నారు. వాళ్ళకు కూడా మంచి విద్య చెప్పాలి, వాళ్ళకు కూడా మంచి పురోగతిని ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో అన్ని స్కూళ్ళకు కూడా ప్రక్షాళన చేసి స్టాండర్డ్స్ పెంచాలి. మన ఏమైందంటే ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళల్లో నో వేకెన్సీ బోర్డు కనిపించేంత మనం పాటుపడాలని చెప్పి ఒక దిశానిర్దేశం ఇచ్చి వాళ్ళ ఆయన కార్యాచరణ కూడా వాళ్ళకి ముందు చెప్పారు. ఖచ్చితంగా వీళ్ళు కూడా నిజం చెప్పాలంటే డిఎస్సి ఏమాత్రం కూడా లోటుపాట్లు లేకుండా ఒక దృఢ సంకల్పంతో ఆడ పార్టీలు చూడలే, కులాలు చూడలే, మతాలు చూడలే, ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు బాగా పాస్ అయిన వాళ్ళకే మంచి ఒక ప్రాసెస్ ప్రకారం సిస్టమ్ ప్రకారం చేసుకుంటూ వచ్చారు. ఎక్కడ కూడా సిస్టమ్ని డీవియేట్ చేసుకుంటా మనం చూసాం ఇంతకుముందు వాళ్ళు ఇంతకుముందు మేనేజ్ చేసుకొచ్చారు, లేకపోతే ఇలాంటి ఎక్కడా లేవు. ఇవాళ కష్టం ఫలితం వాళ్ళకు దక్కినాయి, అంతేగాని.